ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనలో చాలామందికి ఎన్నో ధర్మసందేహాలు ఉంటాయి. అయితే పూజలు చేసే ప్రతి ఒక్కరూ కచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాల్సిందే. శాస్త్రం ప్రకారం మనం కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మన ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఇప్పటివరకు ఎవరూ చెప్పలేని ఎన్నో ధర్మసందేహాలు గురించి పురాణాల్లో వివరించిన వాటిని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు పూజలో గంటను మోగిస్తాము. పూజ పూర్తయినాక చివరగా మూడుసార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని వద్దకు వెళ్తాయి. పూజలో గంటను ముగిస్తేనే మనం చేసే పూజ సంపూర్ణమవుతుంది. అయితే సాయంత్రం పూజ చేసేటప్పుడు మాత్రం గంటను మోగించకూడదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. సాయంత్రం ఏడు దాటిందంటే మీ ఇంట్లో గంట మోగకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటారట. కాబట్టి ఈ సమయంలో వారిని మేల్కొల్పడం మంచిది కాదనే ఉద్దేశంతోనే సాయంత్రం పూజలో గంటను మోగించకూడదని అంటారు. ఇక అలాగే మనలో చాలామంది ఆడవాళ్లు గుడికి వెళ్ళేటప్పుడు తమ జుట్టును విరబోసుకుని వెళ్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. దేవాలయాలకు వెళ్ళేటప్పుడు చక్కగా జడవేసుకుని వెళ్ళాలి. అంతేకాని తలస్నానం చేసిన జుట్టు తడిగా ఉందని అలానే జుట్టును విరబోసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే దేవాలయం చాలా పవిత్రమైనది. ఇంతటి పవిత్రమైన గుడిలో మన తలవెంట్రుకలు కనుక పొరపాటున దేవాలయంలో పడితే పవిత్రంగా ఉన్న గుడి మీ వల్ల అపవిత్రమవ్వచ్చు. అలాగే దేవుని దీక్షలో ఉన్నవారు, దేవాలయంలో ఉన్న పురోహితులు, ఇలాంటి వారు ఎవరైనా సరే రాలిపడిన మీ వెంట్రుకలను కాలితో తొక్కితే వారు పాటించే దీక్ష కూడా భంగం అవుతుంది. ఈ విధంగా మీకు తెలియకుండానే ఎన్నో అనర్థాలు జరగవచ్చు. కాబట్టి ఇక నుంచైనా సరే స్త్రీలు గుడికి వెళ్ళేటప్పుడు జుట్టును విరబోసుకోకుండా జడవేసుకుని వెళ్ళండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ ఇల్లంతా ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లను చల్లుకున్న తర్వాతే మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. అలాగే మనలో చాలామందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. ఇంట్లో దేవుని పూజ చేసేటప్పుడు ఎన్ని అగర్బత్తులను వెలిగించాలనే సందేహం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే దేవుని పూజలో కనీసం రెండు కడ్డీలను వెలిగించాలి. ఒక కడ్డీని మాత్రం పొరపాటున కూడా వెలిగించకూడదు. శనివారం పూజ చేసేటప్పుడు మాత్రం ఐదు అగర్బత్తులను వెలిగించాలి. అలాగే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక చిన్న కర్పూరాన్ని వెలిగిస్తాము. అయితే శనివారం పూజలో మాత్రం ముద్ద కర్పూరాన్ని మాత్రమే వెలిగించాలి. మీరు ఇంట్లో పూజ చేసే రోజున మీరు వండే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి ఉండకూడదు.
ఇంట్లో పూజ చేసే రోజున మీ వంటల్లో ఈ పదార్థాలు లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే మీరు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక అలాగే మనలో చాలా మంది కాళ్లకు నల్ల దారాలను, అలాగే చేతులకు దేవుని దారాలను కట్టుకుంటాము. కాని కొంతమంది మాత్రం కట్టిన దారాన్ని తీయకుండా అలానే ఉంచుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది. కాబట్టి నెలలో వచ్చే ప్రతి పౌర్ణమి రోజున మీ కాళ్లకు ఉన్న నల్ల దారాలను తీసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. అలాగే మీ చేతులకు ఉన్న దేవుని దారాలను కూడా తీసి వేరే దారాలను కట్టుకోవాలి. ఇలా చేస్తే మీపై ఎల్లవేళలా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఇక అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మనం ఉత్త చేతులతో వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. అన్నిటికన్నా ముఖ్యంగా గుడికి వెళ్లేవారు ఖచ్చితంగా కొబ్బరికాయను తీసుకువెళ్ళాలి. కొబ్బరికాయని గుడిలో కొట్టేటప్పుడు చాలామంది కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దేవునికి కొట్టే కొబ్బరికాయను నీళ్లతో కడగకూడదు. ఇలా చేస్తే మీరు కొబ్బరికాయను కొట్టినా కూడా ఫలితం ఉండదు. ఇక కొబ్బరికాయను పగలగొట్టిన తర్వాత దానికున్న పీచును తీసేసి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను మనం తీసుకుని మిగతా చిప్పను దేవుని దగ్గరే ఉంచాలి. ఇక మనం చేసే పూజలో పువ్వులు చాలా ముఖ్యం. ఒక్క పువ్వైనా దేవుని పూజలో ఉండాల్సిందే. బంతిపూలను మాత్రం పూజలు ఉపయోగించకూడదు. అలాగే శివపార్వతుల పటానికి మాత్రం ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. మీ పూజలో వీలైనంతవరకు చామంతి పూలు, గన్నేరు పూలు, మందార పూలు, అలాగే గులాబీ పూలు ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఆవు ప్రతిభాగంలో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం ఉండేలా చూసుకోండి. ఎవరి పూజ గదిలో అయితే గోమాత పటం కాని గోమాత విగ్రహం కాని ఉంటుందో అలాంటి ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఇక అలాగే మన ఇంట్లో ఉన్న గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి మన ఇంట్లో ఉన్న గడప ఎప్పుడూ పచ్చగా ఉండాలి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే మనలో చాలామంది చేసే పెద్ద తప్పు ఏమిటంటే మన ఇంటి ముందున్న గడపకు మాత్రమే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతాము. కాని మన ఇంటి వెనుక ఉన్న గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. అలాగే మన ఇంటి గడప మీద పొరపాటున కూడా కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే మీరు లక్ష్మీదేవిని అవమానించినట్టే. మీ కాలు పొరపాటున గడపకు తగిలితే లక్ష్మీదేవిని క్షమించమని మీ మనసులో కోరుకోండి. మనం చేసే పూజలో ధూపదీప నైవేద్యంలో చాలా ముఖ్యం. దేవుని పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పిస్తే ఎంతో మంచిది. అరటిపండ్లను నివేదిస్తే మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. జామపండును నివేదిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ వినాశనమవుతాయి. అలాగే దేవుని పూజలో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాల్సిందే. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశిస్తాయి. ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో మీరు వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. నెలసరి సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసుకునేటప్పుడు వేసుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.